ఆ ఇద్దరు నేతల మధ్య బంధం ఇప్పుడు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తుందా? నీకు నేను, నాకు నువ్వు అంటూ ఆ ఇద్దరు నేతల మధ్య బంధం ఇప్పుడు దృఢపడిందా? ఇన్నాళ్ళు అవసరం ఉన్న తరుణంలో ఒకటిగా కనిపించిన ఆ ఇద్దరు ఇప్పుడు ఒకరిని విడిచి ఒకరు ఉండలేకపోయినంతగా కలిసిపోయారా? నిమిషం ఆలస్యమైతే కాలు ఒకచోట నిలవకుండా ఉండే ఆ నేత ఇప్పుడు ఆయన కోసం వేచి ఉన్న పరిస్థితి వచ్చి పడిందా? ఎంతమంది నేతలున్నా అందరి దగ్గర ఉన్న టాలెంట్ను ఆయన సొంతం చేసుకునే నేత ఇప్పుడు ఆయనతో నిత్యం టచ్ లో ఉండడం వెనుక కారణం ఏమిటి? ఇద్దరి మధ్య ఆ బంధం వెనుక ఉన్న రహస్యం ఏమిటి? బోర్డు పాలనలో అనుభవం ఉన్న నేతలతోనే చక్రం తిప్పాలని ఆయన డిసైడ్ అయ్యారా? అందుకోసమే ఆయన ఆ నేతను తన పక్కనే ఉంచుకుంటున్నారా? అందరి వాడిగా ఉన్న నేతలో అన్ని సాధ్యమవుతాయని భావిస్తున్నారా? కంటోన్మెంట్ పాలనలో ఆయనను తన భాగస్వామిగా మార్చుకుని ఇప్పుడు మిగతా నేతలకు చుక్కలు చూపించేస్తారా? సాధ్య అసాధ్య పనులను సుసాధ్యం చేసుకోవడానికి జంపన్న బాణాన్ని వాడేస్తున్నారా? ఎవరా ఇద్దరు నేతలు? ఏంటి ఈ రామ్కో సిమెంట్ లాంటి బంధం అనుకుంటున్నారా? Watch focus. Cantonment నియోజకవర్గ పాలన అనగానే అందరికీ ముందుగా గుర్తుకొచ్చేది బోర్డు పాలన. నియోజకవర్గంలో అతిపెద్ద బోర్డు ప్రాంతంగా ఎనిమిది వార్డులుంటే ఒకటో డివిజన్తో కంటోన్మెంట్ నియోజకవర్గం అనుసంధానమైంది. బోర్డు పాలన అత్యంత కీలకంగా ఉన్నా ఇక్కడ చక్రం తిప్పే అధికారం మాత్రం అధిక శాతం బోర్డు మెంబర్లు, నామినేటెడ్ మెంబర్కే ఉంటుంది. ఇక ఎమ్మెల్యే గెస్ట్ రోల్ పాత్ర అయినా రాష్ట్ర ప్రభుత్వం నుంచి నిధులు తెచ్చిన తరుణంలో పూర్తి అధికారాలు మాత్రం ఆయన చేతిలో ఉంటాయి. అయితే బోర్డులో అనుభవం ఉన్న నేతలే బోర్డు పాలనలో కీలకం కావడంతో ఇక కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ వేస్తున్న అడుగులు కాస్త బోర్డు పాలక మండలికి కాస్త ఇబ్బంది కలిగిస్తున్నా ఇంత తెలివిగా ఎలా డీల్ చేయగలుగుతున్నారు అన్న అనుమానం అందరిలోనూ ఉంది. ప్రత్యేకంగా బోర్డు పాలనపై కంటోన్మెంట్ ఎమ్మెల్యే ఫోకస్ పెట్టగా ఇప్పుడు అసాధ్యం కాదు అన్న రీతిలో అడుగులు వేస్తున్నారు. భూ బదలాయింపులతో మొదలుకొని వచ్చే నిధులు, పోయే నిధులు, అభివృద్ధి పనులు ఇలా అన్నిటా ఆయన అడుగులు వేస్తుంటే ఇంత అనుభవంతో పనులను ఏ ఎమ్మెల్యే చేయని రీతిలో కరెక్ట్ గా పాయింట్అవుట్ చేసి ఎలా సాగుతున్నారు అన్న అనుమానం అందరిలోనూ ఉన్నాయి. అయితే ఎమ్మెల్యే నడక వెనుక కారణం ఆ నేత కూడా ఉండగా ఎమ్మెల్యే ఆలోచనకు ఆయన తెలివిని జోడించడంతో ఇప్పుడు కంటోన్మెంట్ లో పెనుమార్పులతో పాటు అన్నింటా ఇద్దరు కలిసి చేస్తున్న ఆలోచనతోనే కొన్ని ఆచరణలోకి వస్తున్నట్లుగా తెలుస్తుంది. ఇక ఈ మధ్యకాలంలో బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు జంపన ప్రతాప్, కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ల మధ్య బంధం మామూలుగా లేదు. ఎప్పుడు నిమిషం సమయం దొరికినా సరే కాలు ఆగకుండా ఒక చోట కుదురుగా ఉండకుండా పరుగులు తీసే జంపన్న ఇప్పుడు మాత్రం ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు పూర్తి సమయం కేటాయిస్తున్నారా? ఆయన నుంచి కాల్ వస్తే చాలా అక్కడ వాలుపై వేచి ఉండడమే కాకుండా ప్రతి విషయంలోనూ బోర్డు రాజకీయంతో పాటు బోర్డు పనుల విషయంలో ఎలా పూర్తి చేయొచ్చన్న విషయాలను చర్చిస్తున్నారు. అన్ని వ్యవహారాల్లోనూ ఇప్పుడు ఎమ్మెల్యే శ్రీ గణేష్ కు వెనకుండి జంపన్న పలు సలహాలు సూచనలు అందిస్తుండగా శ్రీ గణేష్ తెలివితేటలకు పదును పెట్టేలా ఆయన ఆలోచనతో నెరవేరేలా తన అనుభవాన్ని వినియోగిస్తున్నారు. నాకు నువ్వు నీకు నేను అంటూ ఇప్పుడు బోర్డు పాలనలో ఇద్దరు కలిసి అడుగులు వేస్తుండగా మిగతా నేతల సహకారంతో తీసుకుంటేనే ఎవరికి ఏ బాధ్యతలు ఇవ్వాలి, కంటోన్మెంట్ లో మనం ఎలా సాగితే మన గుర్తింపు పదిలంగా ఉంటుంది, అన్నింటా వ్యవహారాలను ఎలా చక్కదిద్దవచ్చు అన్న విషయాలను జంపన్న ఆలోచనలు శ్రీ గణేష్ కు బాగా కలిసి వస్తున్నట్లుగా ఉంది పరిస్థితి. ఈ మందం చూసి కొందరికి ఈర్ష్య కలిగిన శ్రీ గణేష్ మాత్రం నేను చేయాలనుకున్న పనులు ఎవరితో సాధ్యమవుతుందో వారు చిన్న కాదు పెద్ద కాదు, నాకు పనయ్యే సామర్థ్యం ఉండే నేత చాలంటూ అడుగులు కలిసికట్టుగా వేస్తుండగా ప్రజల కోసం ఇద్దరు త్వరలోనే గొప్ప విజయాన్ని అందుకోవాలని భారీ స్కెచ్ వేస్తున్నట్లుగా సమాచారం. ఒకరిది అనుభవం, మరొకరిది ఆలోచన. ఇద్దరు కలిస్తేనే బోర్డులో చక్రం తిప్పే అవకాశం ఉండడంతో ఇద్దరు కలిసి అన్ని వ్యవహారాల్లో ఇప్పుడు కలిసికట్టుగా పనిచేస్తుండగా అందరిలో ఉన్న టాలెంట్ ను గ్రహించి వారికి తగ్గ స్థానం ఇచ్చి దగ్గరకు చేర్చుకునే ఎమ్మెల్యే శ్రీ గణేష్ ఇప్పుడు మాత్రం జంపన్నతో కలిసి ప్రయాణం చేస్తూ రాజకీయాల్లో కొత్త ఆలోచనతో ముందుకు సాగుతుండగా రామ్కో సిమెంట్ లా ఈ బంధం దృఢమైంది అంటూ ఇద్దరు కలిసి ప్రస్తుతం కంటోన్మెంట్ రాజకీయాల్లో అందరి నోట చర్చగా మారుతుండడం విశేషం. అంతా ఆయనే చేశారన్న అపవాదును మూటకట్టుకున్నారు. వారి ఆగ్రహ ఆవేశాలను చవిచూశారు.
Because of your stubbornness.
Yes,
You have gone to the court, you are becoming selfish.
Hundred percent.
హైడ్రాను తెచ్చి ఈ ముప్పుకు బాధ్యులు ఆయనే అంటూ ఆ మాటలు పడ్డారు. అయినా ఆయన మాత్రం పంతం విడలేదు.
Sorry sir, आप किसी के प्राइवेट जमीन पे आके आप no, of course this is who are you then?
नहीं नहीं नहीं, this is not private. Let the court decided. ठीक है, आप I am the authority here.
Who are you to decide? Who you have the authority?
I am the authority.
Where is the
Yeah, I am the.
ఒక్క కాలనీ కోసం కంటోన్మెంట్ను ముంపుకు గురి చేయలేనని పట్టుబడ్డారు. బోర్డు నుంచి ఆమోదం తీసుకున్నా కోర్టు ఆదేశాలతో వెనక్కి మళ్లీ అవరోధాలు వచ్చి పడ్డాయి.
Please go to the court. You are you are the person who is stopping the entire uh, this thing.
But he is telling he'll give compensation, na? ये देखो, ये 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 joint survey report हमारे को दो।
Madam, you are the only person here.
ये।
ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఒకరి స్వలాభం కోసం కంటోన్మెంట్ ప్రజానికాన్ని ఇబ్బంది పెట్టలేమన్న ఆయన వాదన ఫలించి ఇబ్బందులు వచ్చి పడినా ఆయన చేసిన ప్రయత్నం సాకారం కావడంతో ఎట్టకేలకు ఆయన ఆశయ సాధనతో పనులు వేగవంతంగా కొనసాగుతున్నాయి. కంటోన్మెంట్లో ముంపు సమస్య ఉండవద్దంటూ ఆయన చేసిన ప్రయత్నానికి అడుగులు పడడంతో అవరోధాలు ఎదురవుతున్న యుద్ధ ప్రతిపాదికన పనులు పూర్తి చేసే ప్రయత్నంలో అధికారులు నిమగ్నమయ్యారు.
కంటోన్మెంట్ ప్యాట్నీ నగర్ పైగా కాలనీ ప్రాంతం ఇది. వర్షపు చినుకు పడితే చాలు కంటోన్మెంట్ ను ఆ వరద నీరు ముంచెత్తడానికి ప్రధాన కారణంగా ప్యాట్నీ నాలా ఉండడంతో ప్యాట్నీ నగర్ వద్ద వరద ప్రవాహాన్ని అడ్డంకిగా వెలిసిన భవనాలు నిర్మాణాలే కారణమంటూ అధికారులు తేల్చారు. ఎంతో మంది గతంలో వాటిని తొలగించడానికి ప్రయత్నం చేశారు, కానీ ఫలితం రాలేదు. కానీ సీఓ మధుకర్ నాయక్ మాత్రం అలా ఆలోచించలేదు. హైడ్రా సహాయంతో నాలా నీటిని సాఫీగా వెళ్లేలా చర్యలు తీసుకోవాలని వారి సహకారంతో నాలా నీటిని అడ్డుకుంటున్న కట్టడాలను నేలకూల్చారు. దీంతో దాని ఫలితంగా అనుకోని వర్షంతో కాలనీ మొత్తంగా మునక సమస్య ఏర్పడింది. ఇన్నాళ్ళుగా వరద నీటికి అడ్డుగా ఉన్న భవనాలు ఇప్పుడు లేకపోవడంతో కాలనీలోని వరద నీరు నేరుగా వచ్చి చేరడంతో ఇక మునక సమస్య ఏర్పడింది. బోట్ల సహాయంతో కాలనీలో ఉన్న వారిని బయటకు తీసుకురావాల్సిన పరిస్థితి ఏర్పడింది. రిటర్నింగ్ వాల్ నిర్మాణం కోసం బోర్డులో అనుమతి తీసుకున్న కొందరు భూ యజమానులు కోర్టుకు వెళ్లడంతో అక్కడ రిటర్నింగ్ వాల్ కట్టలేని పరిస్థితి ఏర్పడడంతో పాటు ఇదంతటికీ మూలం సీఈఓ నిర్ణయాలైనట్లుగా మారి ఆయనతో వాగ్వాదం చేసే వరకు వెళ్ళింది. అయినా ఆయన మాత్రం తన ఆలోచన విరమించుకోలేదు. సంయమనం పాటించి ఒకరి స్వలాభం కోసం కంటోన్మెంట్ ను ముంచలేను అంటూ తేల్చి చెప్పారు. ప్రస్తుతానికి ఇసుక బస్తాలతో ఈ ప్రవాహం లోపలికి రాకుండా తాత్కాలిక చర్యలు తీసుకుని కోర్టు ఆర్డర్ కోసం వేచి చూస్తున్నారు. ఎట్టకేలకు ప్రస్తుతానికి సీఈఓ మధుకర్ నాయక్ ప్రయత్నానికి ఫలితం వచ్చింది. కోర్టులో వారి వాదనలకు సరైన రీతిలో మార్గదర్శకాలు రావడం, కాలనీ వాసుల నుంచి సహకారం అందడంతో ఇక చకచకా పనులు పూర్తి చేసే పనిలో కంటోన్మెంట్ యంత్రాంగం నిమగ్నమైంది. హెచ్ఎండిఏ సహకారంతో బోర్డు అధికారుల పర్యవేక్షణలో యుద్ధ ప్రతిపాదికన నాలా రిటర్నింగ్ వాల్ పనులను పూర్తి చేసే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. హైడ్రాతో కూల్చివేతలు చేపట్టి ఇబ్బందికర పరిస్థితులు తెచ్చిపెట్టిన చోటే పట్టు వదలకుండా పాట్నీ నాలా మురుగునీరుతో మరలా పరిస్థితి మొదటి రాకుండా రిటర్నింగ్ వాల్ను త్వరితగతిన పూర్తి చేసి కంటోన్మెంట్లో మునక సమస్య రాకుండా పాట్నీ నగర్లో మరలా వరద నీటితో మునిగిపోయే పరిస్థితి రాకుండా పనులు వేగవంతంగా కొనసాగిస్తున్నారు. పనులను వరద నీటితో ఇబ్బంది వచ్చిపడుతున్న పరిస్థితులు ఏర్పడుతున్నప్పటికీ మోటార్ల సహాయంతో వాటిని వెనువెంటనే బయటకు తోడేస్తూ శరవేగంగా పనులు పూర్తి చేసే ఆలోచనలో సిబ్బంది నిమగ్నమయ్యారు. యుద్ధ ప్రతిపాదికన ట్వంటీ ఫోర్ బై సెవెన్ గా పనులు పూర్తి చేసేందుకు అధికారులు పనులు చేస్తుండడం విశేషం.
సాయం చేసే సాయుధులు జై హో జనతా.
ఒక నాలా ఒక హైడ్రా కూల్చివేతల మూలాన సీఓ మధుకర్ నాయక్ ఎంతో ఇబ్బంది ఎదుర్కొన్నారు. అన్నిటికీ కారణం ఆయనే అంటూ అంతా వేలెత్తి చూపించినా ఆయన మాత్రం వాటిని పట్టించుకోకుండా తాను చేయాలనుకున్నది చేసి చూపించగా పాట్నీ నగర్లో కొందరికి ఆయన విలన్ గా కనిపించినా కంటోన్మెంట్ ముంపు ప్రాంతాల ప్రజానీకానికి మాత్రం హీరోగా మారారు.
అయిపోరు మనకెందుకు అనుకోరు, జగమంతా మనదే.
ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో ప్రజలు ఇబ్బందులకు గురి కాకుండా సహాయ చర్యలపై మోండా డివిజన్ కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ దృష్టి పెట్టారు. వరద నీరు నిలిచిపోతున్న ప్రాంతాలపై ప్రత్యేకంగా దృష్టి పెట్టి మ్యాన్ హోల్స్ వద్ద మరమ్మతులను చేపట్టి ఎప్పటికప్పుడు వరద నీరు సాఫీగా వెళ్లేలా చర్యలు తీసుకోవాలని కోరారు. ఈస్ట్ మారేడుపల్లిలో జీహెచ్ఎంసీ ఏఈ చంద్రశేఖర్ తో కలిసి పర్యటించి వరద నీరు నిలిచిపోతున్న ప్రాంతాలను పరిశీలించారు. గత కొద్ది రోజులుగా ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తుండటంతో ప్రజలు ఇబ్బందులకు గురవుతున్నారని, లోతట్టు ప్రాంతాల్లో వరద నీరు సాఫీగా వెళ్లేలా చర్యలు తీసుకోవడం జరుగుతుందని కొంతం దీపికా నరేష్ తెలిపారు.
Maradapalli double bedroom ఇళ్ల అంశంపై మరోసారి కార్పొరేటర్ కొంతం దీపికా నరేష్ ఆర్డీఓ సాయిరాంను మంగళవారం కలిశారు. మారేడుపల్లి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల లబ్ధిదారులు ఎన్నో సంవత్సరాలుగా ఇళ్ల కోసం ఎదురు చూస్తూ వస్తున్నారని, వాయిదాలు మినహా లబ్ధిదారులకు ఇళ్లను అప్పగించడం లేదని కొంతం దీపికా నరేష్ ఆర్డీఓ దృష్టికి తీసుకెళ్లారు. కొద్ది రోజుల క్రితం డబుల్ బెడ్రూమ్లు ఇస్తామని అధికారికంగా వెల్లడించినప్పటికీ లబ్ధిదారులకు ఇళ్లను అందించడంలో అదే నిర్లక్ష్యం వహిస్తున్నారంటూ ఆర్డీఓను ప్రశ్నించారు. వీలైనంత త్వరగా డబుల్ బెడ్రూమ్ ఇళ్లను లబ్ధిదారులకు అప్పగించాలని కొంతం దీపికా నరేష్ ఆర్డీఓను కోరారు. శ్రావణ మాస చివరి సోమవారాన్ని పురస్కరించుకుని సోమవారం రాత్రి ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో కొంతం దీపికా నరేష్ పాల్గొన్నారు. మంగళవారం పరికిబస్తీ వార్డు కార్యాలయంలో పారిశుద్ధ కార్మికులకు అన్నప్రసాద కార్యక్రమాన్ని కొంతం దీపికా నరేష్ నిర్వహించారు. ఈ సందర్భంగా మహిళలకు పసుపు కుంకుమ తాంబూలాలను అందజేశారు. నిత్యం కష్టపడి పనిచేసే పారిశుద్ధ కార్మికుల ఆరోగ్యవంతంగా ఉండేలా విటమిన్ టాబ్లెట్స్ ను కొంతం దీపికా నరేష్ అందజేశారు. కార్యక్రమంలో సీనియర్ నాయకులు రామకృష్ణ, వీరయ్య, శ్రవణ్, డివిజన్ అధ్యక్షుడు జిత్తు, ప్రశాంత్, కమిటీ సభ్యులు హరిప్రసాద్, నరేందర్, సుభాష్, గణేష్, అరుణ్, సాయి, లడ్డు, ఉత్తేజ్, అనిల్, నర్సింగ్, రాహుల్ యాదవ్, టింకు తదితరులు పాల్గొన్నారు. బోర్డు నామినేటెడ్ సభ్యురాలిపై ఐదో వార్డు బీఆర్ఎస్ నాయకుడు చేసిన ఆరోపణలు ఆర్ఎండి కాలనీ వాసులు ఖండించారు. గత ముప్పై సంవత్సరాలుగా తమ కాలనీ అభివృద్ధికి నోచుకోలేదని ఎన్నోసార్లు సీఈఓను కలవడంతో బోర్డు నామినేటెడ్ సభ్యురాలు బానుక నర్మదా మల్లికార్జున్ సహకారంతో పార్కు అభివృద్ధి జరిగిందని బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కనీస అవగాహన లేకుండా నోటికొచ్చినట్లు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందంటూ కాలనీ వాసులు మండిపడ్డారు.
మా పక్కన కాలనీ కూడా బాగానే డెవలప్ అయింది. మా కాలనీ డెవలప్ చేసుకోవడంలో తప్పేమిటి?
Very late development.
Happy. We are very happy and she has announced within one week.
Suddenly it happened. Fast it is.
Cantonment ఐదో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కిరణ్ కుమార్, జనరల్ సెక్రటరీ పెంటా శ్రీహర్లు ఐదో వార్డులో అనేక సమస్యలు నెలకొల్పాయని, వాటిని పరిష్కరించడంలో బోర్డు అధికారులతో పాటు నామినేటెడ్ సభ్యురాలు విఫలమైందంటూ ఆరోపించారు. ఐదో వార్డు గాంధీనగర్లో పర్యటించి సమస్యలు అడిగి తెలుసుకున్న బీఆర్ఎస్ నాయకులు స్థానికంగా నెలకొన్న సమస్యలను పట్టించుకోవడం లేదన్న ఆరోపణలు బానుక నర్మదా మల్లికార్జున్ అనుచర వర్గం ఖండించారు. ఏ ఒక్కనాడు కూడా సమస్య ఉందంటూ బానుక నర్మదా మల్లికార్జున్ దృష్టికి తీసుకురాలేదని, బోర్డు అధికారుల దృష్టికి తీసుకెళ్లినా పట్టించుకోలేదని ఆరోపణలు చేయడం తగదంటూ వారు మండిపడ్డారు. బీఆర్ఎస్ నాయకుల తీరు పట్ల ఆర్ఎండి కాలనీ వాసులు తీవ్ర అభ్యంతరాన్ని వ్యక్తం చేశారు. తమ కాలనీ వాసులు పన్నులు చెల్లిస్తే కంటోన్మెంట్ బోర్డు పార్కు అభివృద్ధి చేస్తుందని, అంతేకాని రెండు సార్లు ప్రారంభోత్సవం చేశారంటూ మిడిమిడి జ్ఞానంతో మాట్లాడడం విడ్డూరంగా ఉందంటూ వారు మండిపడ్డారు. తమ కాలనీపై ఏమాత్రం అవగాహన లేకుండా బీఆర్ఎస్ నాయకులు నోటికొచ్చిన మాట్లాడడం సమంజసం కాదన్నారు.
Colony association ద్వారా నిన్న లో ఇచ్చిన ఒక ఇంటర్వ్యూకి ఒక అతను చెప్పిన దానికి కౌంటర్ నేను చెప్తున్నానండి. ముప్పై సంవత్సరాలుగా అందరం ట్యాక్స్ పే చేస్తున్నాము. డెవలప్మెంట్ వర్క్స్ గురించి అడుగుతున్నాం కానీ మేమేదో మా ఇంటి గురించి అడగట్లేదు. కాలనీ పార్క్ గురించి ముప్పై సంవత్సరాలుగా ఉన్న ఈ చెత్త కుండిని బాగు చేశారు. మేము ఇనాగరేషన్కి భూస్వామి అడిగాము, మేడం గారు రాలేకపోయారు. ఈ ఆగస్టు పదిహేనున తను వచ్చి ఈ పార్క్ని ప్రారంభించి ఫ్లాగ్ హోస్టింగ్ చేసినందుకు చాలా సంతోషము.
ఇంకోటి,
బోర్డు నామినేటెడ్ సభ్యులు ప్రత్యేక చొరవతోనే పార్కు సుందరంగా మారిందని, board సీఈఓ Madhukar Naik nominated సభ్యులు బానుక నర్మదలకు రుణపడి ఉంటామని కాలనీ వాసులు తెలియజేశారు. రెండు వేల ఇరవై నాలుగులో పార్కు అభివృద్ధి కొరకు కంటోన్మెంట్ బోర్డు వర్క్ ఆర్డర్ జారీ చేసిందని, పనులు మాత్రం జరగలేదని, నామినేటెడ్ సభ్యులు చొరవతో పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని స్వాతంత్ర దినోత్సవం రోజు నిర్వహించుకోవడం జరిగిందని, అంతేకాని రెండు మూడు సార్లు పార్కును ప్రారంభించారంటూ ఐదో వార్డు బీఆర్ఎస్ నాయకులు ఏ మాత్రం అవగాహన లేకుండా ప్రచారం కోసం మాట్లాడడం తగదన్నారు.
రెండో రెండోసారి ఇదేదో ఇనాగరేషన్ చేశారని ఎవరో చెప్తున్నారు. ఎవరైనా పార్క్ రెండోసారి ఇనాగరేషన్ చేస్తారని రెండు సార్లు ఖర్చు పెడతారా? కంటోన్మెంట్ లో ఒకసారికే డబ్బులు లేవు. చాలా తప్పు మాట అది. మేము ట్యాక్స్ పే చేస్తున్నాం, డెవలప్మెంట్ వర్క్స్ మాకు కావాలి, మేము చేయ చేయట్లేదా? అలాగే ఇంకా మాకు ఇంకో సంతోష వార్త కూడా చెప్పారు తను వచ్చినప్పుడు, drainage works, pipe line works కూడా వేయడానికి శాంక్షన్ అయినదని, ఇంకో వారం రోజుల్లో స్టార్ట్ అవుతాయని కూడా చెప్పారు.
ఇది కూడా చాన్నాళ్ళ నుంచి.
సో ఇది చాలా.
గౌరవప్రదమైన హోదాలో ఉన్న నాయకులపై నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే సహించేది లేదంటూ బానుక నర్మదా మల్లికార్జున్ అనుచరవర్గం సైతం హెచ్చరించారు. ఫిర్యాదులు చేస్తే అధికారికంగా లేఖను బహిర్గతం చేసి పనులు చేయించుకోలేదు తప్ప తమ ఉనికి కొరకు నోటికొచ్చినట్లు మాట్లాడితే ఇకపై ఊరుకునేది లేదంటూ భానుక టీం సభ్యులు హెచ్చరిస్తున్నారు.
కంటోన్మెంట్ రెండో వార్డు రసూల్పురలో అతిపెద్ద గణేష్ విగ్రహ ఆగమన్ కార్యక్రమం ఘనంగా జరిగింది. గత పదకొండు సంవత్సరాలుగా ఆగం బాయ్స్ టీం ఆధ్వర్యంలో రసూల్పురా చ రాజా భారీ వినాయకుడిని ఏర్పాటు చేస్తూ తమ ప్రత్యేకతను చాటుకుంటున్నారు. వినాయక చవితి వచ్చిందంటే ఆగం బాయ్స్ టీం సభ్యులు గత కొన్ని సంవత్సరాలుగా బాయ్స్ వినాయక విగ్రహాన్ని నెలకొల్పుతూ నవరాత్రోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ముంబైలో ప్రత్యేకంగా తయారు చేసిన వినాయకుడిని రసూల్పురకు సోమవారం రాత్రి తీసుకొచ్చారు. వినాయకుడి ఆగమన్ కార్యక్రమాన్ని అదరహో అనిపించేలా నిర్వహించారు.
झूमलो झूमलो आया है राजा, राजा के संग संग
భారీ సెట్టింగ్ల మధ్య వినాయకుడి ఆగమన్ కార్యక్రమాన్ని చేశారు. విద్యుత్ దీపాల వెలుగులు, టస్కర్ లైటింగ్లతో ఆ ప్రాంతం సరికొత్త శోభ సంతరించుకుంది. ఎత్తైన గణనాథుడి రూపాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు.
आया है राजा, लोगो रे लोगो राजा
ఆగమన్ కార్యక్రమంతో రసూల్పుర ప్రాంతంలో సరికొత్త శోభ సంతరించుకుంది. ప్రతి సంవత్సరం అత్యంత వైభవంగా నిర్వహించే కార్యక్రమాన్ని విజయవంతం చేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలను ఆగం బాయ్స్ టీం సభ్యులు తెలిపారు.
आया है राजा, राजा के संग संग।
వైట్ టీ షర్ట్ మొమెంటోలో భాగంగా తొమ్మిదో వారం మంచి కార్యక్రమానికి కాంగ్రెస్ నాయకులు శ్రీకారం చుట్టారు. White T shirt club organiser Hyder ఆధ్వర్యంలో స్థానిక సీనియర్ నాయకులు శాంసన్ రాజు నేతృత్వంలో రసూల్పురాలోని ఉద్భవ్ స్కూల్లో ప్రత్యేకంగా డ్రగ్స్ పై అవగాహన కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. పోలీస్ డిపార్ట్మెంట్ సారథ్యంలో స్టూడెంట్స్ కు మాదక ద్రవ్యాల వాడకంతో వచ్చే ఇబ్బందులపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. డ్రగ్స్ వాడకం వల్ల దుష్ప్రభావాలను వారికి తెలియజెప్పడంతో పాటు డ్రగ్స్ మాదక ద్రవ్యాలకు బానిసలు కావటం వల్ల జీవితం నాశనం అవుతుందని స్టూడెంట్స్ కు తెలియచెప్పారు. Anti narcotic DSP Saidulu, A C P Krishnamurthy, సీఐలు శ్రీనివాసరావు, ప్రసాదరావులు ఈ కార్యక్రమానికి హాజరు కాగా స్టూడెంట్స్ కు పలు విషయాలపై అవగాహన కల్పించగా అంతా కలిసి మాదక ద్రవ్యాలకు దూరంగా ఉంటామంటూ ప్రమాణం చేశారు. కార్యక్రమంలో మురళి, యాదగిరి, నగేష్, అత్తర్, అమీర్, గౌస్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
భయపడకుండా ఇటువంటి ఇటువంటి కార్యక్రమాలు మనం చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ముఖ్యంగా మా పోలీస్ డిపార్ట్మెంట్ సిఐ సార్కి మా.
So I know very well about this area. So now I am working in Telangana Anti-Narcotic Bureau. So in future definitely I will see again. Thank you very much.
Sanath Nagar M L A Talasani Srinivas Yadav camp కార్యాలయం వద్ద చెక్కుల పంపిణీ కార్యక్రమం మంగళవారం కొనసాగింది. సనత్ నగర్ నియోజకవర్గానికి చెందిన సుమారు పదిహేను మందికి ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను talasani srinivas yadav అందజేశారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందిన వారు ఎమ్మెల్యే talasani srinivas yadav సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకున్నారు. వారికి మంజూరైన సుమారు ఆరు లక్షల అరవై రెండు వేల రూపాయల విలువైన చెక్కులను talasani srinivas yadav బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి పంపిణీ చేశారు. అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందిన నిరుపేదలు తప్పనిసరిగా ముఖ్యమంత్రి సహాయ నిధికి దరఖాస్తు చేసుకోవాలని talasani srinivas yadav సూచించారు. మారేడుపల్లి బీఆర్ఎస్ పార్టీ కార్యాలయం వద్ద జరిగిన చెక్కుల పంపిణీ కార్యక్రమంలో మాజీ కార్పొరేటర్ నవన శేషకుమారి, సీనియర్ నాయకులు అత్తిలి శ్రీనివాస్ గౌడ్, హనుమంతరావు, నాగులు, మహేష్ యాదవ్, అశోక్ యాదవ్, లక్ష్మీపతి, గోపీలాల్ చౌహాన్, కూతురు నరసింహ, బలరాం, సత్యనారాయణ, అబ్బాస్, హరిసింగ్లతో పాటు పలువురు పాల్గొన్నారు.
తమ అభిమాన నేత ఇంటిలో ఏ శుభకార్యం వచ్చినా వారికి పండగే. ఎవరి పుట్టినరోజు వచ్చినా ముందుండి వేడుకలు జరుపుతూ వారిపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటుంటారు. మేడ్చల్ ఎమ్మెల్యే చామకూర మల్లారెడ్డికి అభిమానులు ఎక్కువనే. మల్లారెడ్డి నివాసంలో ఎవరి పుట్టినరోజు వేడుకలు వచ్చినా ముందుండి వేడుకలు జరుపుతూ వారిపై ఉన్న అభిమానాన్ని చాటుకుంటుంటారు. బోయినపల్లికి చెందిన టింకు గౌడ్, అజయ్ గౌడ్లు మల్లారెడ్డి వీరాభిమానులు. మల్లారెడ్డి సతీమణి కల్పన జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని బోయినపల్లిలోని మల్లారెడ్డి నివాసం వద్ద కల్పన జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మల్లారెడ్డి అభిమానులు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పుష్పగుచ్చాలు అందజేసి శాల్వలతో సత్కరించి కల్పనకు జన్మదిన శుభాకాంక్షలను తెలిపారు.
నార్త్ జోన్ బోయిన్పల్లి పోలీసులు వినాయక మండప నిర్వాహకులతో సమీక్షా సమావేశాన్ని మంగళవారం ఏర్పాటు చేశారు. బోయిన్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో వినాయక మండపాలను ఏర్పాటు చేసే నిర్వాహకులతో ప్రత్యేక సమావేశాన్ని Begumpet division A C P Gopalakrishna, Bowenpally C I Tirupati Raju ఆధ్వర్యంలో సమావేశాన్ని ఏర్పాటు చేసి మండప నిర్వాహకులకు పలు సలహాలు, సూచనలు అందించారు. వినాయక మండపం వద్ద తీసుకోవాల్సిన జాగ్రత్తలపై ఏసీపీ గోపాలకృష్ణమూర్తి మండప నిర్వాహకులకు పలు సూచనలు చేశారు. ప్రతి ఒక్క మండప నిర్వాహకులు తప్పనిసరిగా పోలీసుల అనుమతి తీసుకోవాలని, మండపాల వద్ద పోలీసులు అందించే సూచనలు పాటించాలని కోరారు. నిబంధనలు ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. డీజే, టపాసులు వాడవద్దని హెచ్చరించారు. ప్రతి మండపం వద్ద సీసీటీవీ కెమెరాను ఏర్పాటు చేసుకోవాలని పోలీసులు సూచనలు చేశారు. ఎస్ఐలతో పాటు పోలీసు సిబ్బంది సమావేశంలో పాల్గొన్నారు.
వినాయక మండపాల నిర్వాహకులతో ప్రత్యేకంగా సమావేశాన్ని గోపాలపురం పోలీసులు నిర్వహించారు. వినాయక మండపాలను పెట్టే నిర్వాహకులకు పలు సలహాలు, సూచనలు అందించడంతో పాటు ప్రత్యేకంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వారికి తెలియజేశారు. గోపాలపురం పోలీస్ స్టేషన్ పరిధిలో కాలనీలు, బస్తీలు, వాణిజ్య సముదాయాల వద్ద వినాయక మహారాజ్ విగ్రహాలను నెలకొల్పే వారిని ప్రత్యేకంగా సమావేశానికి ఆహ్వానించారు. ఏసీపీ సుబ్బయ్య నేతృత్వంలో సీఐ మధు కుమార్ అధ్యక్షతన సమావేశం నిర్వహించగా వినాయక మండపాల నిర్వాహకులు ప్రత్యేకంగా సమావేశానికి హాజరయ్యారు. గత అనుభవాల దృష్ట్యా వారికి ఎదురైన ఇబ్బందులు అడిగి తెలుసుకోవడంతో పాటు పోలీసుల పక్షాన పలు సలహాలు, సూచనలు అందించారు. నిత్యం మండపాల వద్ద బందోబస్తు ఏర్పాటు చేయడం జరుగుతుందని, మండప నిర్వాహకులు జాగ్రత్తగా వ్యవహరించడంతో పాటు పోలీసులకు సహకరించాలంటూ ఏసీపీ సుబ్బయ్య సూచించగా, ప్రతి ఒక్కరూ మండపాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుని పోలీస్ సిబ్బంది సలహాలు, సూచనలు పాటించాలంటూ సీఐ మధుకుమార్ సూచించారు.
నడవడానికి కానీ ఇబ్బందిగా ఉండే ప్లేసెస్లో మీరు ఇన్స్టాల్ చేయకూడదు, మండపాలని ఇన్స్టాల్ చేయకూడదు. అదేవిధంగా మీ మండపాలకు మీకు విద్యుత్ సరఫరా అవసరం ఉంటుంది. ఆ విద్యుత్ అనేది మీరు మీ ఇంట్లో నుండి తీసుకుంటే పర్లేదు. ఒక
చిలకలగూడ జంక్షన్ అభివృద్ధి నిర్మాణ పనుల్లో భాగంగా పలు విభాగాల అధికారులతో కలిసి మెట్టుగూడ కార్పొరేటర్ రాసూరి సునీత చిలకలగూడ జంక్షన్ను సందర్శించారు. చిలకలగూడ జంక్షన్లో ఐలాండ్ నిర్మాణ పనులు ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో Begumpet circle executive engineer Subrahmanyam, Gopalapuram traffic C I భాస్కర్లతో కలిసి చిలకలగూడ జంక్షన్ను పరిశీలించారు. ఎమ్మెల్యే పద్మారావు ఆదేశాలతో స్థానికంగా కానున్న పనులను సందర్శించడం జరిగిందని రాసూరి సునీత తెలిపారు. విద్యావంతురాలుగా పీహెచ్డీ పట్టా అందుకున్న సీతాఫల్మండి కార్పొరేటర్ సామల హేమ ఆనందానికి అవధుల్లేవు. కార్పొరేటర్గా సీతాఫల్మండి డివిజన్ ప్రజలకు సేవలను అందిస్తూ మరోవైపు విద్యావంతురాలుగా ఉస్మానియా యూనివర్సిటీలో పీహెచ్డీ పూర్తి చేసి పట్టాను అందుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఠాగూర్ ఆడిటోరియంలో ఎనభై నాలుగవ స్నాతకోత్సవం సభలో ఇస్రో చైర్మన్ డాక్టర్ నారాయణ చేతుల మీదుగా డాక్టరేట్ పట్టాను సామల హేమ అందుకున్నారు. ఉస్మానియా యూనివర్సిటీలో బిజినెస్ మేనేజ్మెంట్లో పీహెచ్డీ, తెలంగాణ రాష్ట్రంలో IT వ్యవస్థాపకులను ప్రోత్సహించడంలో టీ హబ్, డబ్ల్యూఈ హబ్ పాత్రపై అధ్యయనం అంశంలో పీహెచ్డీని డాక్టర్ సామల హేమ చేశారు. పట్టా అందుకున్న సామల హేమను పలువురు అభినందించారు. తండ్రి కరాటే రాజు, సోదరుడితో కలిసి ఉస్మానియా యూనివర్సిటీలో జరిగిన కార్యక్రమంలో పాల్గొన్న సామల హేమను వారు అభినందించారు.
ఏకధాటిగా కురుస్తున్న వర్షాలతో రోడ్లన్నీ గుంతలుగా మారాయి. ఎటు చూసినా రోడ్లపై భారీ గుంతలు ఏర్పడ్డాయి. గుంతల్లో వర్షం నీరు నిలిచిపోవడంతో వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. కంటోన్మెంట్ ఎనిమిదో వార్డు చింతల్ బజార్ బొల్లారంలో మరింత అధ్వానంగా రోడ్లు మారాయి. రోడ్డు మధ్యలో భారీ గుంతలు ఏర్పడటంతో వరద నీరు నిలిచిపోయి ఉండటంతో గుంతల్లో పడి వాహనదారులు ప్రమాదాలకు గురవుతున్నారు. బోర్డు సిబ్బంది గుంతలను పూడ్చడంలో ఆలస్యం చేస్తుండటంతో స్థానికంగా రోడ్డుపై తరచుగా ప్రమాదాలు జరుగుతుండటంతో స్థానికులు స్పందించి ట్రాక్టర్ల ద్వారా మట్టిని తీసుకొచ్చి గుంతల రోడ్లను పూడ్చారు. చాలా ప్రాంతాల్లో రోడ్లు గుంతలుగా ఉన్నాయని బోర్డు అధికారులు వేగవంతంగా గుంతల రోడ్లకు ప్యాచ్ వర్క్ పనులు నిర్వహించాలని కంటోన్మెంట్ ప్రజలు కోరుతున్నారు.
కంటోన్మెంట్ ఐదో వార్డు లలితానగర్లోని మైసమ్మ నల్లపోచమ్మ దేవాలయ ప్రాంగణంలో పలు దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఆలయ ప్రాంగణంలో స్వర్ణ భైరవ ఉమామహేశ్వర స్వామి, సిద్ధి వినాయక స్వామి, లక్ష్మీ నరసింహస్వామి, అభయాంజనేయ స్వామి, కుమారస్వామి, సప్తహస్వ సమేత సూర్య సమేత నవగ్రహాల దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవం సోమవారం రాత్రి వరకు సాగింది. ఆలయం లోపల దేవతామూర్తుల విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని నిర్వహించేందుకు దశరథ రెడ్డి, నాగిరెడ్డిలు సంకల్పంగా పెట్టుకున్నారు. పలువురు ఆలయ నిర్మాణానికి పలువురు భక్తులు సహాయ సహకారాలు అందించారు. వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య ఆలయంలో విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాన్ని కన్నుల పండుగగా నిర్వహించారు. దశరథరెడ్డి, నాగిరెడ్డిల ఆహ్వానం మేరకు పార్టీలకు అతీతంగా నాయకులు పాల్గొని విశేష పూజలు నిర్వహించారు.
చాలా రోజుల తర్వాత కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు చిరుబోయిన బద్రీనాథ్ యాదవ్ మోండా డివిజన్ సమస్యలపై దృష్టి పెట్టారు. మోండా డివిజన్లో నెలకొన్న సమస్యలను వాటర్ వర్క్స్ అధికారుల దృష్టికి తీసుకెళ్లి పరిష్కరించాలని విజ్ఞప్తి చేశారు. రాజకీయాల్లో బిజీగా ఉండే ఆ నాయకుడు డివిజన్ సమస్యలపై దృష్టి పెట్టడం చర్చగా మారింది. మారేడుపల్లి టీచర్స్ కాలనీలో నెలకొన్న డ్రైనేజీ సమస్యలు పరిష్కరించాలని మారేడుపల్లి వాటర్ వర్క్ జనరల్ మేనేజర్ను కలిశారు. స్థానికంగా పైప్ లైన్ పనుల కొరకు ప్రత్యేకంగా నిధులను కేటాయించడం జరిగిందని, వీలైనంత త్వరగా పైప్ లైన్ పనులు పూర్తి చేస్తే టీచర్స్ కాలనీతో పాటు అంబేద్కర్ నగర్ వాసులకు డ్రైనేజీ కష్టాలు తప్పుతాయని బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రత్యేక చొరవతో టీచర్స్ కాలనీ డ్రైనేజీ సమస్య కొరకు ప్రత్యేకంగా నిధులు కేటాయించడం జరిగిందని, త్వరలో పైప్ లైన్ పనులు ప్రారంభమవుతాయని బద్రీనాథ్ యాదవ్ తెలిపారు. కల్వకుర్తి ఉరుకొండ విలేజ్ లో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో తన టీం సభ్యులతో కలిసి బోయిన్పల్లి మార్కెట్ యార్డ్ మాజీ చైర్మన్ టిఎన్ శ్రీనివాస్ పాల్గొన్నారు. శ్యామరెడ్డి ఆహ్వానం మేరకు కంటోన్మెంట్ రెండో వార్డుకు చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కలిసికట్టుగా ఉరుకొండ విలేజ్ లో జరిగిన బోనాల పండుగ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా అతిథులుగా హాజరైన కంటోన్మెంట్ నాయకులను శ్యామరెడ్డి ఘనంగా సత్కరించి తన నివాసం వద్ద ఆతిథ్యాన్ని అందించారు. రెండో వార్డు బీఆర్ఎస్ అధ్యక్షుడు కుమార్ ముదిరాజ్, సీనియర్ నాయకుడు దేవులపల్లి శ్రీనివాస్, శ్యామరెడ్డి, దేవరాజ్, కుమార్ గౌడ్, శ్రీనివాస్ తో పాటు పలువురు పాల్గొన్నారు.
బీజేపీ సీనియర్ నాయకుడు శ్యామల సత్తిరెడ్డి నివాసంలో విశేష పూజలు జరిగాయి. నూతనంగా నిర్మించిన నివాసంలో సత్యనారాయణ స్వామి వ్రత పూజలు జరిగాయి. కౌకూరులో శ్యామలా సత్తిరెడ్డి నూతన గృహాన్ని నిర్మించుకున్నారు. గృహ ప్రవేశాన్ని పురస్కరించుకుని పార్టీలకు అతీతంగా నాయకులను శ్యామలా సత్తిరెడ్డి ఆహ్వానించారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ ఉపాధ్యక్షుడు సతాకేశవరెడ్డి తన టీం సభ్యులతో కలిసి శ్యామలా సత్తిరెడ్డి నివాసంలో జరిగిన పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా శ్యామలా సత్తిరెడ్డి దంపతులను సన్మానించి శుభాకాంక్షలు తెలిపారు. బోయిన్పల్లి మార్కెట్ యార్డు మాజీ చైర్మన్ ముప్పిడి గోపాల్ కౌకూర్లో శ్యామలా సత్తిరెడ్డి నివాసంలో నిర్వహించిన సత్యనారాయణ స్వామి వ్రత పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు. గృహ ప్రవేశం చేసిన శ్యామలా సత్తిరెడ్డి దంపతులను సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. నరేష్, వెంకటేష్, శేషగిరిరావు, గాంధీ, వినయ్ కుమార్, రాజు తదితరులు ముప్పిడి గోపాల్ వెంట పూజా కార్యక్రమంలో పాల్గొన్నారు.
secunderabad గాంధీ ఆసుపత్రిని ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఆకస్మికంగా తనిఖీలు నిర్వహించారు. సోమవారం గాంధీ ఆసుపత్రిలో పలు విభాగాలను పరిశీలించి రోగులకు అందుతున్న వైద్య సేవలపై వివరాలు అడిగి తెలుసుకున్నారు. గాంధీలో ఐవీఎఫ్ సెంటర్ను పరిశీలించిన మంత్రి దామోదర రాజనరసింహ వైద్యులతో సుదీర్ఘంగా చర్చించారు. ఐవీఎఫ్ ఆదరణ ఎలా ఉంది, రోజుకి ఎంతమంది వస్తున్నారు, ఫలితాలు ఎలా ఉన్నాయన్న దానిపై ఆరా తీశారు. అనంతరం గాంధీ ఆసుపత్రి ఓపీ విభాగంతో పాటు అన్ని వార్డులను పరిశీలించారు. రోగుల వద్దకు వెళ్లి ఆసుపత్రి వైద్యులు ఎలా స్పందిస్తున్నారు, ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అంటూ మంత్రి దామోదర రాజనరసింహ అడిగి తెలుసుకున్నారు. గాంధీ ఆసుపత్రిలో మరిన్ని అత్యాధునికమైన పరికరాలను తీసుకురానున్నట్లు తెలిపారు. గాంధీ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఐవీఎఫ్ సెంటర్ విజయవంతంగా కొనసాగుతుందన్నారు. రాష్ట్రంలో ఇటీవల ఐవీఎఫ్ సెంటర్లపై దాడులు నిర్వహించడం జరిగిందని, అక్రమాలు జరగకుండా పకడ్బందీగా నిఘా ఏర్పాటు చేయడం జరిగిందని దామోదర రాజనరసింహ వెల్లడించారు.
దీనికి సంబంధించి ఒక కమిటీని ఏర్పాటు చేసి అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ దీన్ని తీక్షణంగా పరిశీలించి గవర్నమెంట్ రికమెండ్ చేయాలి. ఆ దిశగా ఒక కమిటీని ఏర్పాటు చేస్తాము. తర్వాత మన రాష్ట్రంలో హాస్పిటల్ల సంఖ్య, ఎక్స్పాన్షను, కాలేజీలు, జీజీహెచ్లు సంఖ్య పెరిగింది. దానికి అనుగుణంగా ఎంతైతే మనము హెచ్ఆర్ మీద దృష్టి పెట్టామో అదే.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.